హాయ్ హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. వేరే కంట్రీ వచ్చిన వాళ్ళు, ముఖ్యంగా యూఎస్, కెనడా వచ్చిన వాళ్ళు అందరు చెప్తూ ఉంటారు కదా, ఇక్కడ cool drink free, cool drink free. Cool drink free కాదు, మనం స్నాక్స్తో పాటు లేకపోతే కూల్ డ్రింక్ కోసం వన్ డాలర్ పే చేస్తే మనం ఎంత కూల్ డ్రింక్ అయినా తాగొచ్చు. ఇక్కడ ఇలాగా అన్ని ఫ్లేవర్స్ కూల్ డ్రింక్స్ అయితే మనకు ఉంటాయి. దానిని మనము ఎంతైనా ఎంతసేపు కూర్చునైనా తాగొచ్చు. కానీ ఎంత కూల్ డ్రింక్ తాగుతాం? ఎవ్వరూ ఒక మనిషి ఎంత తాగినా సరే హాఫ్ లీటర్ కన్నా మనము ఒకటేసారి ఎట్ the time అయితే తాగలేం కదా. చెప్పాలి అంటే మన ఇండియాతో పోలిస్తే ఇక్కడ వన్ డాలర్ పే చేస్తే మన ఇండియా రూపీస్తో పోలిస్తే అది చాలా చాలా ఎక్కువ అని నేనంటాను. ఎందుకు అంటే ఒక గ్లాస్ తాగగలం, తప్పితే గ్లాసున్నర తాగుతాం. ఇంకా ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళైతే కనుక టూ గ్లాసెస్ తాగుతారు. మనం ఇలా స్నాక్స్తో పాటు కూల్ డ్రింక్ కూడా పే చేయాలన్నమాట. పే చేసి అక్కడ ఎంత కూల్ డ్రింక్ అయినా తాగొచ్చు. కానీ అదేంటో అస్సలు తాగబుద్ధి కాదు. మ్యాక్సిమం ఒక గ్లాస్ కాదు, అసలు ఒక గ్లాస్ కూడా అది ఇంపాసిబుల్. ఇలా స్నాక్స్తో పాటు ఇస్తారనమాట. అసలు నాకు తెలిసినంత వరకు ఇలా అన్ని ఫ్లేవర్స్ ఉంటాయి. ఇంకా మన ఇష్టం అనమాట, ఎంతసేపు అయినా మనం ఈ షాప్లో అయితే ఉండొచ్చు. కానీ ఎక్కువసేపు కూడా మనం ఉండలేం కదా. ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నా ఏది చేసినా మనం వన్స్ బయటికి వెళ్ళిపోతే కనుక ఇంకా మనకి ఉండదు. కానీ ఎంత తాగుతాం హాఫ్ గ్లాస్ కన్నా నాకైతే తాగ తాగలేమేమో అనిపించింది. ఇలా అన్ని ఫ్లేవర్స్ అయితే మాత్రం ఉంటాయి, తాగొచ్చు ఎంతైనా. కానీ అందరూ బయటకు అక్కడ వచ్చి ఇక్కడ cool drink free, cool drink cool drink free కాదు అసలు. ఇట్లా ఐస్ క్యూబ్స్ ఐస్ క్యూబ్స్ మధ్యలో పెడతారు. అలా వేసుకుంటే ఐస్ క్యూబ్స్ అగో అట్లా పడుతూ ఉంటాయి అన్నమాట. బాగుంటుంది ఫన్ కోసం అయితే ఒక్కసారి అయితే బాగానే ఉంటుంది. కానీ స్నాక్స్ అని చెప్పాను కదా, స్నాక్స్తో పాటు పే చేయాలని. ఆ స్నాక్స్ అంత టేస్టీగా అయితే ఉండవు ఇలా కూల్ డ్రింక్ ఫ్రీ పెట్టిన షాప్స్లో. నేను ఇదే కాదు ఇంకొక షాప్లో కూడా చూసాం మేము. చూసినప్పుడు కూడా నాకు అదే అనిపించింది, స్నాక్స్ ఏమంత టేస్ట్ లేవు ఇక్కడ. దీనికోసం వెళ్ళినా సరే బయట స్నాక్స్ బాగున్న చోట కూడా ఇంతే ప్రైస్ ఉంటుంది. ఇదండి ఫ్రీ కూల్ డ్రింక్.